Hi friends, welcome to Vihaan vlogs. ఈరోజు అయితే మనం the most awaited Arunachalam అయితే బయలుదేరుతున్నాము. మేమైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో ముందుకు వెళ్ళే ముందు జర్నీ హ్యాపీగా సాగాలని కొబ్బరికాయ కొట్టడి స్టార్ట్ చేయడం జరిగింది. Let's start our journey. అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి బయలుదేరదాం అనుకున్నాము. బట్ క్యాబ్ అతను కొంచెం లేట్గా రావడం వల్ల ఈవినింగ్ ఫైవ్ కాస్త నైట్ టెన్ థర్టీ అయింది. So late late night journey start చేసాము. సో ఓవరాల్ నైట్ మొత్తం జర్నీ ఉండబోతుంది. సో మేమైతే హైదరాబాద్లోని మేడ్పల్లి నుంచి స్టార్ట్ అయ్యాము.
వీడియో తీస్తున్నాడు, మంచిగా రావద్దా?
కలు మళ్ళీ.
అరే
మమ్మీ మమ్మీ
బాయ్, ఓం నమ శివాయ. బాయ్ bye తల్లి, బాయ్ Bye రా, జాగ్రత్త జాగ్రత్తగా
అందరికీ bye, happy journey.
Bye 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 bye.
ఉండండి.
Hara Hara Mahadeva Shambho Shankar.
Finally C finally city అయితే దాటుకొని వచ్చి అవుట్స్కట్స్ అయితే వచ్చాము. సో మేమైతే రైట్ now Bengaluru highway మీద ట్రావెల్ చేస్తున్నాము. లెట్స్ మధ్యలో గ్యాస్ స్టేషన్ దగ్గర ఆగి సో సిఎన్జి కోసం అయితే ఆగాము. సో మా బండి బోత్ పెట్రోల్ అండ్ సిఎన్జి బండి, ఇది మారుతి ఎర్టిగా కారు. సో మేము సిఎన్జి నింపుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. బట్ మీరు Arunachalam ట్రావెల్ చేస్తున్నప్పుడు సిఎన్జి కోసం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. మాకు గద్వాల తర్వాత మళ్ళీ కర్నూ కడపలోనే మాకు సిఎన్జి అవైలబుల్ దొరికింది. సో మీరైతే ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసుకోండి own if it is a C N G vehicle.
So మేమైతే సెకండ్ డేలో జర్నీ సెకండ్ డేలోకి ఎంటర్ అయ్యాము. ఆల్రెడీ తెల్లారిపోయింది. మేమైతే రాయచోటికి దగ్గరలో ఉన్నాము. రాయచోటి ఘాట్ రోడ్ స్టార్ట్ ఉంది కదా అక్కడ. So let's see. So మనమైతే రాయచోటి ఘాట్ రోడ్లో ట్రావెల్ చేస్తున్నాము. చూడ్డానికైతే సినిమాటిక్గా చాలా బాగుంది రోడ్డు అండ్ చుట్టుపక్కల గ్రీనరీ. బట్ తోలే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఇది ఘాట్ రోడ్లో heavy vehicles, lorries, buses. Journey మధ్యలో మార్నింగ్ అయింది కదా, ఎలాగో బ్రేక్ తీసుకుందామని మేమైతే ఒక పొలం దగ్గర ఆపడం ఆపడం జరిగింది. ఇక్కడైతే మీరు చూడవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫామ్. కొబ్బరి చెట్లు, జామ చెట్లు, గ్రీన్ అయితే బాగుంది. అండ్ మన కోసం అయితే ఆల్రెడీ హౌస్లో కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. సో ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి రీస్టార్ట్ అవ్వడం జరుగుతుంది. పక్కనే టమాటా తోట కూడా ఉంది, కొన్ని టమాటా. అలాగే బ్రేక్ఫాస్ట్ చేద్దామని అయితే పక్కకు ఆపాము. సో మీరు చూడొచ్చు, రోడ్ పక్కన ఒక చెట్టు దగ్గరనైతే ఆపడం జరిగింది. సో చుట్టూ గ్రీనరీ గ్రీనరీ మధ్యలో కూర్చొని తినడం ఇది వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ కదా. దీంట్లో మాతో పాటు మేము క్యారీ చేసిన చపాతీ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము ఈరోజు అయితే. సో చపాతీతో పాటు మామిడికాయ chutney and tomato chutney. It's it's a very good experience. గ్రీనరీలో కూర్చొని ఇలా తినడం అయితే చాలా బాగుంది. సో it's like పల్లెటూర్లలో మనం పొలం దగ్గరికి వెళ్ళి అయితే ఎలా తింటే ఎంత హ్యాపీగా ఉంటుందో, same like here also. So it's a very good experience. మీరు కూడా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసేస్తే కామెంట్ చేయండి.
ఇదేం పచ్చడి ఇదేం పచ్చడి?
Finally మనమైతే తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయ్యాము. మీరు చూడొచ్చు, ఇది ఆర్టీఓ చెక్ పోస్ట్, ఇది inter state border check post అనమాట. సో మనం వేరే స్టేట్ నుంచి తమిళనాడులోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ మనది మనం ట్రావెల్ చేసే వెహికల్ ట్యాక్సీ ప్లేట్ అయితే మాత్రం ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. సో మనది ఓన్ ప్లేట్ వైట్ ప్లేట్ అయితే మాత్రం ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. So around four fifty to four eighty rupees అయితే ఉంటుంది. సో ఎవరైనా తీసుకోకుండా వెళ్దామని ట్రై చేస్తారు, లోపల తమిళనాడు స్టేట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎవరైనా మధ్యలో ఆపితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో చూసుకోండి మరి. మేము తమిళనాడులోకి ఎంటర్ అయ్యామో లేదో మావాడు Tamil మాట్లాడేస్తున్నారు, ఒకసారి చూడండి.
పాస్ பண்ணிட்டேன். We are enjoying the journey, guys. Tamil Nadu రొంబ
ఎంతసేపు తమిళ వచ్చింది, కెమెరా పెట్టాక ఇంగ్లీష్ అంటాడు.
తమిళనాడు రొంబ అలగా.
రొంబ సంతోషం యాருக்கு తమిళనాడుకి.
Okay, bye.
ఏమైంది కదా అని పక్కనే ఒక చిన్న స్మాల్ హోటల్ ఉంటే అక్కడ ఆపాము. అక్కడక్కడ చూసాము, బట్ నీట్నెస్గా లేవు. బట్ ఈ హోటల్లో అయితే ఆపాము. మీరు చూడొచ్చు, మనం మీమ్స్లో చూస్తూ ఉంటాం కదా, India is not for a beginners అని. సో మీరు చూడొచ్చు, ఇది వాటర్ క్యాంటీన్ ఏదైతే ఉంటుందో దాని ఒక స్పీకర్ లాగా యూజ్ చేస్తున్నాడు. It's a good idea కదా. సో మేమైతే ఇక్కడ సో మీల్స్ అయితే ఆర్డర్ చేసాము. సో చాలా బాగుంది మీల్స్ అయితే. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మన జర్నీ రీస్టార్ట్ అవుతుంది. ఫైనల్గా మనమైతే Arunachalam రీచ్ అయ్యాము. Almost sixteen to seventeen hours journey తర్వాత గోపురం చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు చూడవచ్చు, ఇది వన్ ఆఫ్ the గోపురం ఇది Arunachalam లో. అలాగే స్టే చేయడం కోసం అయితే పక్కనే ఒక చిన్న హోటల్ చూసాము, గరుడ స్టే ఇన్ అని. సో హోటల్ అయితే అంబియన్స్ అయితే బాగానే ఉంది. అరౌండ్ సెవెన్ మెంబర్స్కి మేము ఒక రూమ్ తీసుకున్నాము. అరౌండ్ త్రీ బెడ్స్ అలా ఉన్నాయి. సో హోటల్ కాస్ట్ వచ్చేసి three thousand five hundred for one day. మీరు ఎప్పుడైనా Arunachalam ప్లాన్ చేసినప్పుడు ఒకసారి ఈ హోటల్ కూడా చెక్ చేయండి, చాలా నీట్గా ఉంది. అండ్ మేమైతే సెవెన్ మెంబర్స్. మీరు చూడొచ్చు, రూము త్రీ బెడ్స్ ఇచ్చాడు. అండ్ టీవీ అండ్ ఏసీ కూడా, విత్ ఏసీ ఇది around three thousand five hundred ఇచ్చాడు. మీరు చూడొచ్చు, విండోలో నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. గోపురాలని నాలుగు గోపురాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెష్ అప్ అయ్యి గిరి ప్రదక్షిణకు బయలుదేరాలి. మేమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని ఫ్రెష్ అప్ అయినాక రెడీ అయ్యాము. బట్ ఇంతలోనే భారీ వర్షం వచ్చింది ఇక్కడ. మీరు చూడొచ్చు, వర్షం అయితే చాలా పెద్దగా వస్తుంది ఇక్కడ. బట్ వర్షంలో కూడా వ్యూ అయితే చాలా బాగుంది. సో అయినా కానీ వర్షంలో కూడా మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని రాజగోపురం దగ్గరికి అయితే వచ్చాము. ముందైతే ఇట్లా దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. సో let's start గిరి ప్రదక్షిణ ఇన్ Arunachalam.
Yeah. Yeah. Where?
గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అయితే మాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ జరిగింది. మా గిరి ప్రదక్షిణ మొత్తం శివనామ స్మరణతో మారుమోగింది, మీరు చూడొచ్చు. మొత్తానికైతే మేము సక్సెస్ఫుల్గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి రావడం జరిగింది. It's a very nice experience, చాలా బాగుంది Arunachalam శివుని దర్శించుకోవడం. సో temple లోపల కూడా మీరు వింటూ ఉండొచ్చు, భక్తులు అయితే శివనామ స్మరణతో మారు మోగిస్తున్నారు. టెంపుల్ ఇన్సైడ్ ఇన్సైడ్ అయితే టెంపుల్ చాలా బాగుంది. మీరైతే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా Arunachalam శివుని దర్శనం చేసుకోండి. It's a very nice experience Arunachalam శివుని దర్శించుకోవడం. గిరి ప్రదక్షిణ టోటల్ వీడియో అయితే సపరేట్ వీడియో పోస్ట్ చేయడం జరిగింది, చూడొచ్చు మీరు. So thank you friends, please do subscribe Vihaan vlogs, please support.